హాయ్ ఆల్, వెల్లుల్లి జీలకర్రతో చేసిన ఈ రెసిపీ తల్లి పాల ఉత్పత్తిని బాగా పెంచుతుందండి. యాక్చువల్గా నేను నా కోసం చేసుకుంటున్నాను, మీ ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఈరోజు వీడియో తీస్తున్నాను. సో ఒకసారి చూడండి. ఈ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, వాము, పసుపు కొమ్ము, ఒక పది ఎండుమిర్చి, గానుగ నూనె. గానుగ నూనె అంటే తెలుసు కదండి, అదే నువ్వుల నూనె. సో దీని ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఒక ఫుల్ కప్పు వెల్లుల్లి తీసుకోండి. అదే కప్తో హాఫ్ కప్ జీలకర్ర తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వాము, ఒక చిన్న పసుపు కొమ్ము, ఒక పది ఎండుమిర్చి తీసుకోండి.
వెల్లుల్లిపాయలు ఫస్ట్ దీంట్లో వేసి,
ఫస్ట్ అయితే మిక్సీలో వెల్లుల్లిపాయలు అన్నీ తొక్కువలసినవన్నీ వేసుకోండి.
తర్వాత జీలకర్ర వేసి,
అందులోనే జీలకర్ర కూడా వేసుకోండి.
తర్వాత ఎండుమిరపకాయలు ఐదు వెయ్యి
తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి వేసుకోండి. ఒక ఐదు సరిపోతాయండి. బ్యాలెన్స్ అన్నీ మనం తాలింపులో వేసుకోవచ్చు. ఐదు ఎండుమిర్చి, తర్వాత కొంచెం వాము, వన్ టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకుందామండి.
వేసావా? తర్వాత వాము వేసాయి, తర్వాత పసుపు కొమ్ములు వేయి.
వాము వేసుకుంటే బాగా జీర్ణం అవుతుంది కదా, సో అందుకని ఒక చిన్న పసుపు కొమ్ము. ఇవన్నీ మిక్సీలో వేసిన తర్వాత వాటర్ వేసుకొని ఇది బాగా నలిగి బాగా పేస్ట్లా అవ్వాలండి. చాలా స్మూత్గా ఉండాలి, ఎక్కడ బరక బరకగా ఉండకూడదు. అలా ఉంటే అస్సలు టేస్ట్ బాగా రాదండి. యాక్చువల్గా మనకి ఎవరికి ఎల్లుల్లిపాయలు అంటే అంతగా నచ్చదు, కానీ ఇలా చేసుకొని తింటే వెల్లుల్లిపాయ బాగా పేస్ట్ అయ్యి అది మన బాడీకి పట్టి, సో ఎల్లుల్లిపాయలు కూడా ఈజీగా ఉంటాయి. ఇలా వండుకోవడం, జీలకర్ర కలుస్తుంది కాబట్టి మనకు ఆ టేస్ట్ కూడా నచ్చుతుంది. వెల్లుల్లి స్టార్టింగ్లో నచ్చకపోయినా కూడా తింటూ తింటూ ఉంటే అదే అమృతంలా అనిపిస్తుందండి. నాకు కూడా స్టార్టింగ్లో చాలా కష్టంగా ఉండేది, కానీ అలా తింటూ తింటూ ఉంటే ఇప్పుడు నా అది నా ఫేవరెట్ అయిపోయింది. నేను ఖచ్చితంగా వారంలో వన్స్ అది చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు అది మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. కింద అడుగు దలసరిగా ఉండేలా చూసుకోండి. అలా ఉంటే అది అస్సలు మాడదు. సో అందులో కొంచెం గానుగ నూనె వేయండి. గానుగ నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. గానుగ నూనె అదే నువ్వుల నూనె తింటే చాలా మంచిదండి హెల్త్కి. సో అది వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని వేసుకోండి. కట్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే మనకి డైరెక్ట్గా తగలకుండా ఇలా ముక్కలు ముక్కలుగా తగిలితే మనం తినేయచ్చు. రైస్లో మిక్స్ అయిపోతుంది కాబట్టి ఈజీగా తినేయచ్చు. సో ఇది అలా నురగ వస్తుందండి. నువ్వుల నూనె వేస్తే నురగ అలాగే వస్తుంది, అదే ఒరిజినల్ అన్నట్టు అలా నురగ వస్తే మా అమ్మమ్మ చెప్పింది. సో ఇప్పుడు ఇందులో ఇది కొంచెం బాగా ఫ్రై అయినాక జీలకర్ర వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి.
ఇది కొంచెం బాగా ఫ్రై అయినాయండి. సో ఇప్పుడు జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అది వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయినాక మనం ఐదు ఎండుమిర్చి పక్కన పెట్టాం కదా ఇందాక, అవి తుంచి ఇందులో వేసుకుందామండి. ఎండుమిర్చి కూడా వేసేసేయండి తాలింపులో. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేయండి. యాక్చువల్గా ఇది దీని పేరు సరిసేవ అంటారంటండి. మా అమ్మమ్మ చెప్పింది నాకు. మా అమ్మమ్మ, వాళ్ళమ్మ, మా అమ్మ, మా పెద్దమ్మ అందరూ ఇదే తిన్నారు. ఇది తినడం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ అసలు రాదండి. ఎన్ వెల్లుల్లి ఎంత తింటే అంత మంచిదండి, అంత బాగా పాలు వస్తాయి మనకి. స్టార్టింగ్లో నేను తినకపోయినా పాలు వస్తున్నాయని చెప్పి అలా తినేదాన్నండి. ఇప్పుడు నాకు పాలు బాగా వస్తున్నాయి. మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ చూసారు కదండి, అది మొత్తం ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే మనకి పచ్చి వాసన అనేది రాదు. సో అప్పుడు మనం ఈజీగా తినొచ్చు, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక్క వన్ టూ డేస్ మీకు కష్టంగా అనిపించిన తర్వాత తర్వాత మెల్లగా మీకే అది నచ్చుతుంది. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. కిందన అడుగు మాడిపోతుందండి, అందుకే నేను దలసరిగా ఉండేది పెట్టుకోమని చెప్పాను. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోండి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే అలా వదిలేస్తే అడుగు మాడిపోతుంది కదా. అస్సలు మంటని హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టద్దండి. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయండి, ఎందుకంటే పేస్ట్ మళ్ళీ అంటుకుంటుంది, దానికి మాడితే బాగోదండి ఫ్లేవర్ అనేది. కొంచెం చేదు అయినట్టు అనిపిస్తుంది మనకి. ముందే వెల్లుల్లి కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి అది ఇది రెండు కలిస్తే మనకి ఇంకా చేదైపోతుందండి. నేను ఎందుకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నా అంటే నేను ఫోర్ డేస్కి సరిపడేలా చేసుకుంటున్నా అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే ఉంటుంది. సో మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, పోతుందేమో పాడవుతుందేమో ఫ్రిడ్జ్లో పెట్టి తినకూడదేమో అని. బయటే పెట్టండి, ఏం కాదు. డేలో టూ టైమ్స్ తినేలా చూసుకోండి. కనీసం హాఫ్ మీల్ అయినా, హాఫ్ రైస్ అయినా కూడా దీంతో తినండి. ఏదైతే కప్పుతో ఇప్పుడు నేను అది వేసానో అదే కప్పుతో వాటర్ కూడా ఫుల్గా వేసుకోండి, ఎందుకంటే అది బాగా ఉడకాలి కదా. సో ఇప్పుడు దాన్ని సాల్ట్ కూడా చూసుకోండి, సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక మంచిగా ఒకసారి కలుపుకోండి. చూసారా ఇలా ఉండాలి. వాటర్ ఎక్కువనే వేసుకోండి, పర్వాలేదు. వాటర్లో ఎంత బాగా ఉడికితే ఫ్లేవర్ అంత బాగా వస్తుందండి. సో ఇప్పుడు మూత పెట్టేసి మీడియం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతుండండి, ఇలా అవుతుంది. ఇంకొంచెం దగ్గరకు అవ్వాలండి. ఇలా ఆయిల్ అంతా ఇంకా పైకి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం దగ్గర అయితేనే బాగుంటుందండి. మళ్ళీ మూత పెట్టి కాసేపు వదిలేసినాక చూసారా ఎలా అయిందో. మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు ఉంచండి. చూసారా బాగా దగ్గరగా అయిపోయింది. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సో ఇప్పుడు మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు మూత పెట్టి అలాగే వదిలేయండి. వదిలేసాక ఒక ఫైవ్ మినిట్స్ చూసి స్టవ్ ఆపేసేయండి. ఇదిగోండి, దీనినే సరిసేవ అంటారండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది నాకైతే చాలా ఇష్టం అండి. నేను తినగా తినగా నాకు చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా పాలు బాగా వస్తాయండి.